Welcome students, welcome to Manabadi Videos. N T A చేసే తప్పులకి అవధులు లేవు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు మార్నింగ్ వాళ్ళు రిలీజ్ చేసిన ఆన్సర్ కీని with in span of thirty మినిట్స్లో మళ్ళీ ఆన్సర్ కీ అనేది చేంజ్ చేయడం జరిగింది. సో మనం ఫస్ట్ ఆన్సర్ కీ దాని ప్రకారం అనాలిసిస్ చేస్తే పదహారు క్వశ్చన్లు మనకు మార్కులు టోటల్ టెన్ షిఫ్ట్స్లో మార్క్స్ వస్తాయి అనుకుంటే, సారీ పద్నాలుగు క్వశ్చన్లు వస్తాయి అనుకుంటే దాన్ని మళ్ళీ ఇప్పుడు చేంజ్ చేసి సిక్స్టీన్ are ఇంతకుముందు ఒక సిక్స్టీన్ ఆర్ ఫోర్టీన్ చెప్పాను, దాన్ని చేంజ్ చేసి మళ్ళీ కౌంట్ అనేది మార్చడం జరిగింది వీళ్ళు. ఇది సెకండ్ ఆన్సర్ కీ అనమాట. సో ఇప్పుడు మీరు వెబ్సైట్లో చెక్ చేసుకుంటే ఈ కొత్త ఆన్సర్ కీ ఉంటుంది కానీ పాత ఆన్సర్ కీ ఉండదు. పాత ఆన్సర్ కీని మనం బేస్ ప్రకారం అనాలిసిస్ చేయడం జరిగింది. సో ఈ కొత్త ఆన్సర్ కీ ప్రకారము ఈ ఎక్కడెక్కడ ఏ షిఫ్ట్ వాళ్ళకి ఏమేమి చేంజ్ అయిందో చూద్దాం. ట్వంటీ సెకండ్ జనవరి ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి ఒక్క క్వశ్చన్కి మాత్రం డ్రాప్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ సెకండ్ జనవరి షిఫ్ట్ వాళ్ళకి త్రీ క్వశ్చన్స్కి డ్రాప్ ఇవ్వడం జరిగింది. సో ఇంటూ ఫోర్ వేసుకుంటే వీళ్ళకి ఇక్కడ పన్నెండు మార్కులు వచ్చేస్తాయి. ఇంటూ వన్ వేసుకుంటే వీళ్ళకి నాలుగు మార్కులు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మనకు twenty third January twenty third January shift one and shift two ఈ రెండింటికి మాత్రం చేంజ్ చేయడం జరిగింది. సో మనకు ఇంతకుముందు ఏం చేశారంటే ట్వంటీ థర్డ్ జనవరి షిఫ్ట్ వన్లో ఒకటి డ్రాప్ క్వశ్చన్, ఒకటి మల్టిపుల్ ఆన్సర్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ థర్డ్ జనవరి షిఫ్ట్ టూలో రెండు డ్రాప్ క్వశ్చన్స్, రెండు మల్టిపుల్ ఆన్సర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని చేంజ్ చేసి వన్ వన్ కింద ఇవ్వడం జరిగింది. సో ఇది తీసుకుంటే మీరు ట్వంటీ థర్డ్ జనవరి షిఫ్ట్ వన్ దీనికి సంబంధించిన డ్రాప్ క్వశ్చన్ వచ్చేసరికి మనకు మల్టిపుల్ ఆన్సర్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ క్వశ్చన్ ఐడికి మల్టిపుల్ ఆన్సర్స్ ఇచ్చారు, త్రీ అండ్ సిక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షిఫ్ట్ టూ తీసుకుంటే మనకు ఒక క్వశ్చన్కి ఈ ఒక్క క్వశ్చన్కి మల్టిపుల్ ఆన్సర్స్ ఇచ్చారు. అంతకుముందు దాంట్లో రెండింటికి ఇచ్చారనమాట, ఇప్పుడైతే ఒకదానికి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ట్వంటీ ఫోర్త్ జనవరికి మళ్ళీ షిఫ్ట్ వన్కి వచ్చేసరికి మనకు multiple choice multiple answer question ఒకటి ఇవ్వటం జరిగింది. ట్వంటీ ఫోర్త్ జనవరి షిఫ్ట్ టూకి ఒక ఆన్సర్ డ్రాప్ చేశారు, ఒక answer multiple answered question. So ఇది తీసుకుంటే మనకు multiple answer twenty fourth January shift one వాళ్ళకి, అలాగే ట్వంటీ ఫోర్త్ జనవరి షిఫ్ట్ టూ వాళ్ళకి వచ్చి మల్టిపుల్ ఆన్సర్డ్ క్వశ్చన్ ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగిట్లో ఏది పెట్టినా కూడా కరెక్టే అనమాట. అంటే ఆల్మోస్ట్ ఇది కూడా ఒక డ్రాప్ క్వశ్చన్ లాగా. సో ఇది ట్వంటీ ఫోర్త్ జనవరి వాళ్ళకి సంబంధించి. సో ఓవరాల్ సమ్మరీ చూసుకుంటే మనకు మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి రెండు క్వశ్చన్స్ మనకు డ్రాప్ అయినాయి, ఒకటి మల్టిపుల్ ఆన్సర్. ఫిజిక్స్కి వచ్చేసరికి ఆరు క్వశ్చన్స్ డ్రాప్ అయినాయి, ఒకటి మల్టిపుల్ ఆన్సర్. కెమిస్ట్రీకి వచ్చేసరికి ఒక క్వశ్చన్ డ్రాప్ అయింది, రెండు మల్టిపుల్ ఆన్సర్ క్వశ్చన్స్. సో ఈ రకంగా ప్లస్ క్వశ్చన్ ఐడీస్, క్వశ్చన్స్ సంబంధించిన డ్రాప్డ్ ఏంటి, మల్టిపుల్ ఆన్సర్ ఏంటి అనేది ఇక్కడ ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ రిపోర్టు డిస్క్రిప్షన్లో ఉంది, మనబడి వెబ్సైట్లో మళ్ళీ అప్డేట్ చేయడం జరిగింది. సో ఇది ఫైనల్ అనుకోవచ్చు మనము. ఒకవేళ ఇన్ కేస్ మళ్ళీ ఎన్టీఏ వాళ్ళు చేంజ్ చేస్తే చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, చెప్పలేము మనం హండ్రెడ్ పర్సెంట్. సో ఒకవేళ చేంజ్ చేస్తే మళ్ళీ నేను మళ్ళీ ఇంకొక వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ నేను అప్డేట్ చేస్తాను. సో రిజల్ట్స్ పైన క్లిక్ చేయండి. So all the best students, thank you very much.